నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే Very powerful and effective అయిన ఒక ఫోటో అండి. ఈ ఫోటోని కనుక చూస్తూ మనం ఈ ప్రపంచంలో ఏం అడిగినా కూడా 30 నిమిషాల్లో మనకి దక్కుతుందండి. ఆ ఫోటోని చూస్తూ మనం ఊరికనే ఇలా అనుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ ఫోటో ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అంటే మనం ఏదైనా సరే ఒక కోరికని మనం అనుకుంటూ ఉంటాం. ఆ కోరిక తీరటానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు చూడబోయే ఈ ప్రయత్నం అనేది ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురించి సంబంధించిన ఒక ప్రయత్నం అండి. ఈ ప్రయత్నంలో అండి నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మీ అందరికీ తెలుసు. ఒక విషయాన్ని మనం గట్టిగా సంకల్పం చేసుకొని అది నిజంగా జరిగినట్టుగా ఊహించుకోవాలండి, ఇమాజిన్ చేసుకోవాలన్నమాట. అలా గనక చేసుకోగలిగితే నిజంగా ఖచ్చితంగా మనం ఏదైతే అనుకుంటామో అది మన దగ్గరికి వచ్చి చేరుతుందండి. అంటే అది బాగా స్ట్రాంగ్గా మన సబ్కాన్షియస్ మైండ్లో వెళ్ళి ఫిక్స్ అయిపోతుందండి. ఇప్పుడు సాధారణంగా అండి చాలామంది కూడా ఎవరైనా ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే మీకు ఒక చాలా లావుగా ఉన్న ఒక మనిషి ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు అతను కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళు ఏమనుకుంటూ ఉంటారు, నేను డైట్ చేసైనా సరే ఎలాగైనా సన్నగా అయిపోవాలి అని చెప్పేసి అనేక రకాల వ్యాయామాలు చేస్తూ ఉంటాం, తిండి అనేది తగ్గించుకుంటూ ఉంటాం, అలా ప్రయత్నిస్తూ ఉంటాం, కానీ చేయలేకపోతాం. కానీ మన మైండ్లో ఏం ఫిక్స్ అవుతుంది, నేను సన్నగా ఉండాలి అనే విషయం అంటే ఫిక్స్ అవుతుంది. కానీ వ్యాయామాలు కానీ తినే ఆహార పదార్థాలు కానీ మనం ఫాలో అవ్వలేకపోవచ్చు. కానీ అలాగే కొన్ని కొన్ని సమయాలలో అలాగా రోడ్డు మీద నడుస్తూ వెళుతూ ఉన్నప్పుడు ఎవరైనా సరే సన్నగా ఉన్న వాళ్ళు ఎక్కువగా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటారు, చక్కగా అందంగా నాజూగ్గా ఉండేవాళ్ళు కనిపిస్తూ ఉంటారు. లేదంటే కనుక యూట్యూబ్లో కూడా మనకి పదే పదే మనం ఎలా అయితే ఉండాలి అని అనుకుంటున్నామో అలాంటి వీడియోలే మన కళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. అలాంటి మనుషులతో మనం మాట్లాడుతూ ఉంటాం. అప్పుడు ఏంటి అని అంటే మనం ఒక మైండ్లో ఫిక్స్ అయిపోయామండి, మనం సన్నగా అవ్వాలి, అందుకోసం మనం ఏం చేయాలి అనేది. అప్పుడు అలా ఎప్పుడైతే కనుక మనకు మైండ్లో ఫిక్స్ అయిపోతుందో, ఎలా ఎప్పుడైతే ఇలాంటి విషయాలు పదే పదే మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయో అది ప్రపంచం మనకి చేయటానికి అనుకూలంగా కొన్ని కొన్ని విషయాలను జనిపించడం కోసం ఇలా చేస్తూ ఉంటుందండి. అప్పుడు మనకు అనిపిస్తుంది అనమాట, చూసావా అమ్మాయి నిజంగా ఇంత సన్నగా ఉంటే కనుక ఎంత బాగుందో. చాలామంది కూడా మన కమెంట్స్ పెట్టారండి, అక్క నేను చాలా లావుగా ఉంటాను, చాలా నల్లగా ఉంటాను, నాకు ఏదైనా సరే ఒక పరిహారం చెప్పండి, ఏదైనా మంత్రం ఉంటే చెప్పండి అని. ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు ఇలా ప్రయత్నించండి ఎవరైతే కనుక మీరు అలా ఆలోచిస్తున్నారో. ఇంకా అలాంటి టైంలో ఎవరినైనా సరే చూసినప్పుడు మనకేమనిపిస్తుంది, ఇంకా ఇలా సన్నగా ఉంటే అందంగా కనిపిస్తామని అనిపిస్తుంది. ఇంకా అప్పటి నుంచి కూడా ఏదైనా ఒక భోజనానికి వెళ్ళినప్పుడు కానీ, ఆహా వద్దు వద్దు ఇది తింటే కనుక లావైపోతాం, మనం తినకూడదు అని చెప్పేసి అవాయిడ్ చేస్తూ ఉంటాం. ఒకసారి ఏదైనా సరే ఒక కారులోనో లేదంటే ఒక టూ వీలర్లోనో వెళుతూ ఉన్నాం అనుకోండి, మనకేమనిపిస్తుంది, వద్దు వద్దు మనం నడిచి వెళ్ళాలి, నడిచి వెళితే కనుక నిజంగా మనకు ఒళ్ళు కూడా తగ్గుతుంది అన్న కాన్సెప్ట్లోకి మనం వచ్చేస్తామండి. అది ఫాలో చేయగలుగుతాం. అలాంటి ఒక స్థిరమైన మైండ్ సబ్కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అయిపోతామండి. అలాగే ఇప్పుడు చూడబోయే ఈ ఇమేజ్ కూడా అంతేనండి. మనం చూస్తే చాలండి, నిజంగా మన కోరిక ఏదైనా సరే 30 నిమిషాల్లో మనకి దక్కుతుందండి. అలాంటి ఒక ఇమేజ్ని మనం చూడడానికి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్తానండి. మనకి ఎన్నో రకాల మొబైల్స్ కానివ్వండి, కార్లు కానివ్వండి, ఎన్నో ఉన్నాయి. అన్నిటికీ కూడా మనం ఏం చెప్తాం, ఒక ఫోన్ కొనుక్కోవాలని ఫోన్కి తగిన పేరు చెప్తూ ఉంటాం. కానీ కొన్ని వాటికండి వాటికి తగిన సింబల్స్ కూడా ఉంటాయి, అంటే లోగోలు ఉంటూ ఉంటాయి అన్నమాట. కార్లకు కానీ ఫోన్లకు కానీ కొన్ని లోగోలు ఉంటూ ఉంటాయి. ఆ లోగో ఎప్పుడైతే మన మనసులో ఫిక్స్ అయిపోతుందో ఇంకా అలాంటి ఒక వస్తువుని మనం ఖచ్చితంగా కొనాలి అని అనుకుంటూ ఉంటాం. సాధారణంగా ఎవరైనా సరే మనం ఫోన్ కొనాలి అని అనుకున్నప్పుడు ఫోన్ కొందామని అనుకుంటున్నాను అనే కంటే కొంతమంది ఆ లోగోను కానీ లేదంటే ఆ సింబల్ కానీ గుర్తుంచుకొని చెబుతూ ఉంటారనమాట. అందువల్ల అలాంటి ఒక విషయం మన మనసులో స్ట్రాంగ్గా నిర్ణయించుకున్నప్పుడు ఏదైనా సరే మన దగ్గరికి వచ్చి చేరడానికి కొన్ని సూచనలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఇంకా అలాంటి ఫోన్ ఎప్పుడైతే మన ఫోన్ కానీ కారు కానీ కొనాలని అనుకున్నప్పుడు ఎదుటి వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు అలాంటి ఫోన్లు కనిపించడం కానీ, అదే కారులో వెళుతున్నారు ఆ కారు చూడు ఎంత అందంగా ఉందని కానీ అలా మైండ్ అనేది ఫిక్స్ అయిపోతుంది. అలాగే ఇప్పుడు చూడబోయే ఈ సింబల్ కూడా అండి, ఈ గుర్తు కూడా, ఈ ఫోటో కూడా నిజంగా మనం ఏదైతే ఒకటి కోరుకుంటామో, ఏదైతే ఒక వస్తువు కావాలని కోరుకుంటున్నామో, ఏదైతే ఒక కోరిక తీరాలని కోరుకుంటున్నామో ఆ కోరిక ఖచ్చితంగా 30 నిమిషాల్లో మన దగ్గరకు వచ్చి చేరుతుందండి. ఇంకా ఆ శక్తివంతమైన ఒక ఫోటో ఏంటి అని అంటే గుడ్ల గూబ ఫోటో అండి. నిజంగా గుడ్లగూబ కళ్ళకి చాలా శక్తి ఉందండి. ఇప్పుడు నేను ఇమేజ్లో చూపిస్తున్నట్టుగా ఇలాంటి ఒక గుడ్లగూబని, ఈ గుడ్లగూబ ఇదే ఫోటోను కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని రోజు కూడా అండి మీకు టైం దొరికినప్పుడల్లా కూడా ఒక 10 నిమిషాల పాటు మీరు చూస్తూ ఉంటే కనుక, నిజంగా చూస్తూ మీరు ఏమనుకోవాలి అని అంటే కనుక, మీకు ఎలాంటి ఒక కోరిక కోసమైతే మీరు చేస్తున్నారో అంటే మీకు ఒక 10 లక్షల రూపాయలు కావాలి, 1 కోటి రూపాయలు కావాలి అని అనుకున్న విషయం కూడా ఖచ్చితంగా జరుగుతుందండి. ఈ కళ్ళకి అంత శక్తి ఉంది. వెరీ వెరీ పవర్ఫుల్ అని చెప్పొచ్చు, వెరీ ఎఫెక్టివ్ అని కూడా చెప్పవచ్చండి. నిజంగా చాలామంది అక్క టైం పాస్ కోసం ఒకసారి నాకు బోర్ కొడుతూ ఉంటుంది అక్క, నేను ఇంతకుముందు కూడా ఈ టాపిక్ గురించి పెట్టానండి, చాలామందికి మంచి రిజల్ట్ వచ్చిందని మనకి కమెంట్స్ పెట్టారు.
అలాగే ఈ కళ్ళు సాధారణమైన కళ్ళు కాదండి. ఈ గుడ్లగూబ కూడా అమ్మవారి వాహనం అండి. నిజంగా ఈ గుడ్లగూబ కళ్ళని ఎవరేమైతే కనుక మన రోజు ఒక 10 నిమిషాలు టైం దొరికినప్పుడల్లా, రోజుకు ఒక 10 నిమిషాలు కాదు, ఒక అరగంట సేపు అయినా సరే మనం చూస్తూ ఉంటే కనుక నిజంగా మన కోరిక తీరినట్టేనండి. ఇంకా మనకి ఈ ఫోటో కళ్ళని చూస్తూ ఉన్నప్పుడు మనం ఏమనుకోవాలి అని అంటే కనుక, మీకు ఒక 10 లక్షల రూపాయల కోసం ఎదురు చూస్తున్నారనుకోండి, అవి నాకు దక్కినాయి అని చెప్పి ఆ 10 లక్షలు నాకు దక్కినందుకు ఆ యూనివర్స్కి ధన్యవాదములు. ఎప్పుడు కూడా అండి ఒక ధన్యవాదములు, ఒక thanks అనే పదాన్ని మనం ఎందుకు ఉపయోగిస్తూ ఉంటాం? ఎవరికైనా సరే, ఎవరైనా మనకి సహాయం చేసేసారు, ఆల్రెడీ చేసేసారు కాబట్టి thanks అండి, ఇలాంటి ఒక సహాయం చేస్తారని ఎదురు చూడలేదు, thank you so much అని చెప్పేసి చెప్తూ ఉంటాం. అలాంటి విషయం కోసం మనం thank you అనే ఒక విషయాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. అలాగే ఈ విషయం అనేది జరిగిపోయింది కాబట్టి జరిగిపోయింది అని చెప్పి యూనివర్స్కి, ప్రపంచానికి మనం ఒక ధన్యవాదములు తెలియజేస్తున్నాము. అలాగే నా కోరిక ఇలా తీరింది, నేను అనుకున్న ఉద్యోగం నాకు దొరికింది, 10 లక్షల రూపాయలు నాకు దక్కినాయి, నేను ఒక కారు కొనాలని అనుకుంటున్నాను, నేను కొన్నాను, హ్యాపీగా ఉన్నాను, ధన్యవాదములు అని చెప్పి అనుకుంటూ ఆ ఇమేజ్ని చూస్తూ అనుకోవాలండి. ఫోన్లో ఒక స్క్రీన్ సేవర్గా కూడా పెట్టుకోండి, మీరు ఒక వాల్పేపర్గా కూడా పెట్టుకోవచ్చు. మొబైల్లో టైం దొరికినప్పుడు మొబైల్ చూస్తూ ఉండండి. కళ్ళని చూస్తూ ఉన్నప్పుడు నిజంగా కాన్సన్ట్రేషన్ అనేది మన కాన్సన్ట్రేషన్ ఖచ్చితంగా ఆ కళ్ళల్లో ఉండాలండి. కళ్ళల్లో చూస్తూ మనం ఈ మాటని చెప్తూ ఉండాలి, ధన్యవాదములు, ధన్యవాదములు, నాకు ఇలాంటి ఒక కోరిక తీరినందుకు ధన్యవాదములు అని చెప్పి ఈ కళ్ళతో మీరు మాట్లాడండి. ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. ఇంకా అంతేకాకుండా ఈ ఇమేజ్ని మట్టుకే చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే గుడ్లగూబ కళ్ళల్లో మీకు నిజంగా ఒక ఆరెంజ్ కలర్లో చాలా పవర్ఫుల్గా ఉండే గుడ్లగూబ కళ్ళు, ఈ కళ్ళు అనేవి చాలా పవర్ఫుల్ అండి. అందువల్ల ఇవి మట్టుకే మీరు సేవ్ చేసుకోండి, స్క్రీన్ సేవర్గా పెట్టుకోండి. 10 నిమిషాలు రోజు చూడండి, మీకు అద్భుతం అనేది కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే కనుక ఇలా చేస్తూ ఉన్నారో, పొద్దున ఒక 10 నిమిషాలు, మధ్యాహ్నం ఒక 10 నిమిషాలు, రాత్రి ఒక 10 నిమిషాలు, అరగంట సేపు చూసారనుకోండి మీరు, ఖచ్చితంగా ఆ ఒక్క రోజులోనే మీ కోరిక అనేది తీరుతుంది. ఏదో ఒక రకంగా ఒక శుభవార్త అనేది వినగలుగుతారు. కారు కొనడానికి ఇంతవరకు కూడా మీ ఇంట్లో ఒప్పుకోలేదనుకోండి, మీ దగ్గర మనీ లేదు, ఎలా రా కొంటావు నువ్వు అని చెప్పేసి అని అన్నప్పుడు మన దగ్గర మనం ఎలాగైనా సరే ఈఎంఐలో అయినా సరే కొనాలని అనుకుంటూ ఉంటాం. అలా ఒప్పుకొని వాళ్ళు కూడా మనకి ఒప్పుకొని అవకాశాలు ఇస్తూ మనీ కూడా మనల్ని వెతుక్కొని రావడానికి మంచి సందర్భాలు అనేవి మీకు ఏర్పడతాయి అన్నమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.